అంటూ ఇంకా పారిజాతం అనేసరికి దీపం మీద ఫోకస్ పెట్టడం ఏంటి అని చెప్పనగానే నాకు అలా అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు కార్తీక్ కావాలి అనుకున్నావు, కానీ ఇప్పుడు దీపం మీద ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది. ఈ మధ్య నువ్వు చేసిన ప్రయత్నాలన్నీ కూడా దీపాను బాధ పెట్టాలని, దీపాను అంతం చేయాలని చేసినట్టు నాకనిపిస్తుంది. ఏంటి కొంపదీసి దీపే ఇంటి వారసురాలా ఏంటి? నిజం చెప్పు, ఆ బండిని కూడా తగలపెట్టించేసింది నువ్వే కదా. అందుకే కదా అక్కడ దీపమొహం ఎలా ఉందా, కార్తీక్ ఎలా బాధపడుతున్నాడా అని చూడడానికే కదా అక్కడికి వెళ్ళావు అని చెప్పనేసరికి గ్రానీ అని చెప్పనగానే, ఎందుకు జ్యోత్స్న, నీ గురించి నాకు తెలీదా, నా గురించి నీకు తెలీదా? నువ్వు ఇంటి వారసురాలు కాదని కూడా తెలుసు, ఈ ఇంటి అసలు వారసురాలు ఎక్కడే బ్రతికే ఉందని కూడా తెలుసు. ఏదో ఒక రోజు మీ నాన్న దాసు ఈ ఇంటి వారసురాల్ని తీసుకొస్తాడన్న విషయమూ తెలుసు. ఇంతకీ ఆ ఇంటి వారసురాలు ఎవరూ నీకు తెలుసా ఏంటి? దీపనేనా అని చెప్పనగానే ఏంటి అనుమానమా అని చెప్పాను కానీ అనుమానమేమీ లేదు. ఈరోజు బండి తగలబెట్టిన దాంతో అది నిజమే అని నాకు రుజువైంది అని చెప్పనేసరికి, ఏంటి బండి నేను తగలబెట్టానా? నువ్వు తగలబెట్టకపోవచ్చు, తగలపెట్టించుంటావు కదా అంటూ ఇంకిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అప్పటికే అక్కడికి వచ్చిన సుమిత్ర కాస్త వీళ్ళ మాటలు వింటూ కళ్ళంట నీళ్ళు అలా వస్తూ ఉంటాయి. నిజం చెప్పు జ్యోత్స్న, నా మీద ఒట్టేసి నిజం చెప్పు, దీపే ఇంటి వారసురాలు కదా, అందుకోసమని దీపను టార్గెట్ చేసి దీప హోటల్ పెట్టిందని కార్తీక్ ఎక్కడ గెలిచేస్తాడో, దీప కార్తీక్లిద్దరూ దగ్గరైపోతారనే బాధతోనే కదా నువ్వు దీప పెట్టిన హోటల్ని అదే ఆ బండిని తగలపెట్టించేసావనగాని, అవును గ్రాని, నీ దగ్గర దాచిపెట్టడం ఎందుకు? ఈ విషయం నాకు ఎప్పుడో తెలుసు, నీ కొడుకే అదే నా తండ్రి అంటున్నావు కదా, ఆ దాసే చెప్పాడు దీపే ఇంటి వారసురాలు, కానీ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి నేను చచ్చిపోతాను నువ్వు గనక నిజం చెప్తే, నీ కూతురు కంటే దీపే నీకు ఎక్కువ అంటూ ఏయో రెండు సెంటిమెంటు డైలాగులు కొట్టి ఆపుతూ వస్తున్నాను, లేదంటే ఈ నిజం ఎప్పుడో బయటికి వచ్చేసేది అంటూ జ్యోత్స్న చెప్పేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. అంటే ఆ రోజు కాళ్ళు పట్టుకుని చేతులు పట్టుకుని బ్రతిమాలింది దీనికోసమేనా అనగానే, ఇప్పుడు కాళ్ళు పట్టుకోవడం ఏంటి, ఆ నిజం నాకు తెలిసిన రోజునే కాళ్ళు పట్టుకున్నాను, ఏం చేస్తాను మరి, నీ కొడుకుని సెంటిమెంటుతో తప్ప మామూలుగా అయితే నేను గెలవలేను కదా, అందుకోసమని అలా చెప్పాను. కానీ దీపం మీద నా కక్ష ఎలా తీరుతుంది? ఈ ఇంటి వారసురాలుగా నేను మాత్రమే ఉండాలి. లేదంటే ఆ దీప ఇక్కడికి వస్తే నా బ్రతికేమవుతుంది? చిన్నప్పటి నుంచి కష్టాలు అనుభవించిన దీప ఇంటి వారసురాలుగా వస్తుంటే నేను చూస్తూ ఊరుకుంటానా? అందుకోసమనే ఇదంతా చేస్తున్నాను, ఇంకా ఇంకా చేస్తూనే ఉంటాను. బావకెక్కడా ఉద్యోగం రాకుండా చేసింది నేనే. ఎందుకంటే ఉద్యోగం వస్తే ఆ డబ్బులతో వాళ్ళు సంతోషంగా ఉంటారు, ఇంకా వాళ్ళిద్దరూ ఒకటైపోతారు, ఛాలెంజ్లో కూడా గెలిచేస్తారని ఎక్కడికక్కడ బావను తొక్కేస్తూ వస్తున్నాను అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా సుమిత్ర ఇంత దుర్మార్గురాలువా అనుకుంటూ లోపలికి వస్తుంది. అసలు దీప ఇంటి వారసురాలేంటి అంటూ మాట్లాడేసరికి అది అది అనగానే అదేమీ లేదు సుమిత్ర అని చెప్పనగానే ఇదంతా మీరే చేసుంటారు, చిన్నప్పటి నుంచి మీరు నా దగ్గరే ఉన్నారు కాబట్టి బిడ్డల్ని మార్చుంటారు, నేను ఇదంతా దాసుని అడిగి తెలుసుకుంటాను అనగానే నువ్వు దాసుని అడగడానికి వీల్లేదా మమ్మీ అని చెప్పనేసరికి చెంప చెల్లు అనిపిస్తుంది ఇటు జ్యోత్స్నకు పారిజాతానికి. ఈలోపు దాసు రానే వస్తాడు. చెప్పు దాసు, అసలేం జరిగింది, దీప అసలు నా కూతురు ఎలా అయిందంటూ మాట్లాడేసరికి చెప్పొద్దు నాన్న చెప్పొద్దు అంటూ మాట్లాడడంతో చెప్తాను వదిన, నీకు నిజం తెలిసిపోయినప్పుడు ఇంకా నేను దాచిపెట్టినా ఉపయోగం లేదు. ఇదంతా జరగడానికి కారణం మా అమ్మ, మా అమ్మ వల్లే ఇదంతా జరిగింది. బిడ్డల్ని మార్చింది మా అమ్మ. ఆ విషయం జ్యోత్స్నకు తెలుసు, జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్న విషయం తెలుసు అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా సుమిత్రకైతే పారిజాతం చంప చెల్లు మనిపించడంతో ఈలోపు శివనారాయణ వస్తాడు. ఏమైంది సుమిత్ర, ఎందుకు అంత గట్టి గట్టిగా కేకలు వేస్తున్నారు? ఏదో ఎవరినో కొట్టిన సౌండ్ కూడా వచ్చింది అని చెప్పనేసరికి అదా మామయ్య గారు, వీళ్ళిద్దరూ కలిసి మన కొంపని కొల్లేరు చేసేసారు కదా, మనందరినీ కూడా కళ్ళకు గంతలు కట్టి గత 25 సంవత్సరాలుగా కళ్ళున్నా చూడలేని వాళ్ళని చేసేశారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావమ్మ సుమిత్ర అని చెప్పాను. కానీ ఇది ఎవరనుకుంటున్నారు, మన ఇంటి వారసురాలు కాదు, దాసు కూతురు అని చెప్పనేసరికి జ్యోత్స్న దాసు కూతురేంటి సుమిత్ర అని చెప్పాను. కానీ అవును మామయ్య గారు, దాసు కూతురే, తన రక్తమే ఇంటి వారసురాలుగా ఉండాలని మీరు రెండో పెళ్లి చేసుకున్న ఈవిడ గారు నా కూతుర్ని ఈ ఇంటి వారసురాల్ని చంపేమని చెప్పి తన వారసురాల్ని తీసుకొచ్చి ఈ ఇంటి బిడ్డగా పెట్టింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శివన్నారాయణ అయితే ఏం మాట్లాడుతున్నావు సుమిత్ర అని చెప్పాను కానీ నిజం మామయ్య గారు చెప్పు దాసు అనగానే అవునయ్యా అంటూ మొత్తం విషయం అంతా చెప్పేసరికి శివన్నారాయణకి చాలా కోపం వస్తుంది. అసలు ఎంత దుర్మార్గురా వీళ్ళు, ఎంత మూర్ఖత్వంగా ఎంత దారుణంగా మనుషుల్ని మోసం చేస్తారనగానే మోసం చేయడమే కాదు మామయ్య గారు, ఇంకా ఇంకా చేస్తున్నారు. ఈరోజు దీప కార్తిక్లు బండి తగలబడిపోవడానికి కారణం జ్యోత్స్న. దీపకు ఎప్పటికప్పుడు ప్రమాదం తలపెట్టడానికి కారణం జ్యోత్స్న. కార్తిక్ మీతో ఛాలెంజ్ చేసి ఎక్కడ గెలిచేస్తాడోనని వాడికి ఎక్కడా ఉద్యోగం లేకుండా చేసింది జ్యోత్స్న. ఇదంతా ఆస్తి కోసమే చేసింది. మన ఇంటి వారసురాల్ని నా బిడ్డని అక్కడ అష్టకష్టాలు పడేటట్టు చేస్తుంది అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా శివనారాయణ అయితే పారిజాతం చెంప చెల్లు మనిపిస్తాడు. అసలు ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి సుమిత్ర, వీళ్లను బ్రతకనివ్వాలా అని చెప్పనేసరికి చిచ్చి ఇలాంటి వాళ్ళని చంపితే ఆ పాపం మనకంటుకుంటుంది మామయ్య, ఇలాంటి వాళ్ళని మన ఇంటి దరిదాపుల్లో కూడా రానివ్వకూడదు. వెంటనే పోలీసులకి ఫోన్ చేసి వీళ్ళిద్దరినీ జీవితాంతకాలం జైల్లో చెప్పకూడ తినేటట్టు చెయ్యాలి అని చెప్పనేసరికి వద్దమ్మా అలాంటి పని చెయ్యొద్దు వదినా అని చెప్పనేసరికి ఎందుకు ఇలాంటి వాళ్ళు ఎక్కడున్నా ప్రమాదమే దాసు, బయట ఉన్నంత మాత్రాన వీళ్ళ బుద్ధులు మారతాయా? ముఖ్యంగా జ్యోత్స్న బుద్ధి మారుతుందా? జ్యోత్స్న మామూలుది కాదు, నేను ప్రతిక్షణం గమనిస్తూనే ఉన్నాను. నా కూతురైతే ఎలాంటి స్వార్థ బుద్ధి ఎలా ఉంటుందా అనుకునేదాన్ని, కానీ ఇది అసలు నా కూతురే కాదు పారిజాతం మనవరాలని తెలిసిన తర్వాత దీని మొహవంక చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది అంటూ సుమిత్ర చెప్పేసరికి ఇంకా వాళ్ళిద్దరినీ కూడా మెడబట్టి బయటికి గెంటేస్తాడు శివన్నారాయణ. ఇంకా అలా కుప్పకూలిపై బాధపడుతూ ఉంటాడు. నా మనవరాల్ని, నా మనవరాల్ని పని మనిషి అన్నాను, వంట మనిషి అన్నాను, ఎంతగానో అవమానించాను. ఇది అవమానిస్తుంటే చూసి సంతోషపడ్డాను. నా మనవరాలు దీపనా, దీపే నా మనవరాలా, నేను ఇన్ని రోజులు తెలుసుకోలేకపోయాను అనుకుంటూ కుమిలిపోతూ ఉంటాడు శివన్నారాయణ. మరి ఇప్పుడు శివన్నారాయణ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు? మరి శివన్నారాయణ తీసుకున్న నిర్ణయానికి దీప, కార్తీక్, కాంచన కట్టుబడి ఉంటారా? లేక ఛాలెంజ్లో గెలిచిన తర్వాతే నీ ఇంటి వారసురాలిగా, నీ మనవరాలుగా ఇంట్లో అడుగు పెడతాను అంటూ దీప చెప్తుందా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.